ఇనుప కండరాలు, ఉక్కు నరాలతో ఎదిగిన మనిషికే వజ్ర సంకల్పం సాధ్యపడుతుంది. నిరంతరం వెలిగే సూర్యుడిని చూసి చీకటి భయపడుతుంది. నిరంతరం శ్రమించేవాణ్ణి చూసి ఓటమి భయపడుతుంది. వ్యాకోచమే జీవనం, సంకోచమే మరణం. యావత్ ప్రేమ వ్యాకోచం, యావత్ స్వార్థం సంకోచం. కనుక ప్రేమ మాత్రమే ఏకైక జీవన ధర్మం. విద్య మనిషి జీవితానికి వెలుగునిస్తుంది. అతని వికాసానికి, నడవడికకు అది ఎంతో తోడ్పడుతుంది. మనుషులను తేజోమయులను చేస్తుంది. ప్రతి వ్యక్తి, దేశము మహత్యం పొందగలిగితే మూడు విషయాలు ఆవశ్యకములై ఉన్నాయి. 1. సజ్జనత్వపు శక్తి గురించిన దృఢ విశ్వాసం. 2. అసూయ, అనుమానాల రాహిత్యం. 3. సజ్జనులుగా మెలగాలని, మంచి చేయాలని ప్రయత్నించే యావన్మందికి సహాయపడడం. ఏ పరిస్థితులలో ఉన్నా నీ కర్తవ్యం నీకు గుర్తుంటే జరగవలసిన పనులు అవే జరిగిపోతాయి. పనిని సాధించడానికి సాధనలపై గురి ఏర్పరచుకోవాలన్నదే నేను జీవితంలో నేర్చుకున్న అతి గొప్ప పాఠం. విజ్ఞానం అనేది ఒకరి నుంచి మరొకరికి చేరినప్పుడే దానికి విలువ. అనంత విజ్ఞానం సంపాదించినా అది నలుగురికి పంచకపోతే నిష్ప్రయోజనం. మినుగురు పురుగు ఉన్న కాస్త వెలుతురును లోకానికి పంచాలని చూస్తుంది. కాబట్టి మనలో ఏ కొద్ది విజ్ఞానం ఉన్నా అది ఇతరులకు పంచినప్పుడే ప్రయోజనం, సార్థకత. జీవితం పోరాటాల, భ్రమల పరంపర. జీవిత అంతరార్థం సుఖపడడంలో లేదు, అనుభవాల ద్వారా నేర్చుకోవడంలోనే ఇమిడి ఉంది. జీవిత అనుభవానికి చదువు బాలికల్లో ప్రభావం చూపడం లేదనే భావన ఇప్పటికీ అలానే ఉంది. నాయకుడు శీలవంతుడు కాకపోతే అనుచరులు విధేయులు కావడం సాధ్యం కాదు. నాయకుని శీలం పవిత్రమైన కొద్దీ అనుచరుల విశ్వాసం, విధేయత పెంపొందుతాయి. మనం బయటికి పోయి మన అనుభవాలు ఇతరుల అనుభవాలతో పోల్చి చూసుకొనకపోవడం, మన చుట్టూ ఏం జరుగుతుందో గుర్తించకుండా ఉండడం మన బుద్ధి భ్రష్టమైపోవడానికి గొప్ప కారణం. మహిళల స్థితిగతులను మెరుగుపరచకుండా ప్రపంచ సంక్షేమానికి ఎలాంటి ఆస్కారం లేదు. పక్షి ఒక్క రెక్కతో ఎగరడం సాధ్యం కాదు. విలువైన వస్తువు విలువైన వారి దగ్గర ఉంటే దానికి మరింత విలువ పెరుగుతుంది. పరాక్రమం, పోరాటతత్వం పురుషుల సొంతమనే భ్రమల నుంచి బయటపడాలి. ఆ కోణంలోనూ తమకు అడుగుజాడలను పరచిన ఝాన్సీరాణి, రుద్రమదేవి వంటి నారీమణులను ఆదర్శంగా తీసుకోవాలి. నీ పురోభివృద్ధి కోసం ఈ ప్రపంచం అనే ఒక వ్యాయామశాలను కల్పించినందుకు భగవంతుణ్ణి కొనియాడు. నువ్వు ఈ ప్రపంచానికి సహాయం చేయగలనని ఎన్నడూ తలంచవద్దు. భక్తి సముద్రంలో మునిగినప్పుడు ఈ ప్రపంచం మరొక నీటి బిందువులా కనిపిస్తుంది.
చావు బతుకులు ఎక్కడో లేవు. బలంలో బతుకుతుంది, బలహీనతలో చావుంది. పరిస్థితులకు ఆత్మ, ప్రజలకు మత్తుమందు. భౌతికంగా అనారోగ్యవంతుడికి ఏ మతమూ అంగీకారం కాదు. నాటకం అన్ని కళలలోకి కష్టతరమైంది. ప్రపంచంలో నిస్వార్థమైన పవిత్రమైన ప్రేమ తల్లి వద్ద నుండే పొందగలం. తల్లి సాక్షాత్తు ఈ భూమిపై అవతరించిన దైవం. దానం చేయడం మన భాగ్యం. అది తెలుసుకోవడం వలనే మనం అభివృద్ధి చెందుతున్నాం. అవివేకంతో మనిషి తనను తాను ఆనందమయుణ్ణిగా చేసుకోగలనని భావిస్తాడు. కానీ అనేక సంవత్సరాలు కొట్టుమిట్టాడి స్వార్థపరతను చంపుకోవడమే నిజమైన సౌఖ్యమని, తన సౌఖ్యం తన చేతిలో ఉన్నదేగాని ఇతరుల చేతుల్లో లేదని గ్రహిస్తాడు. ప్రపంచంలో కోర్కెలే లేని మూర్ఖులుంటారు. దానికి కారణం వాళ్ళ మెదడు లోపభూయిష్టం కావడమే. అసత్యం కన్నా సత్యం అనంత రెట్లు బరువైనది. మంచితనం కూడా అంతే. స్వార్థం లేకుండా ఉండడమే అన్ని నీతులలోకి గొప్ప నీతి. స్వార్థంతో నిండిన ప్రతి మని గమ్యాన్ని చేరడానికి అంతరాయం కలిగిస్తుంది. పవిత్రత, సత్యసంధత నీలో నెలకొంటే అన్నీ సవ్యంగా జరుగుతాయి. నీలాంటి వందల మంది మనకు కావాలి. వారు సమాజం మీదకు దూకి దాన్ని అదరగొట్టాలి. నా సోదరులారా, మనం పేదలం, అనామకులం. కానీ అత్యున్నత స్థితిలోని వారికి సదా అవే పరికరాలైనాయి. సిరి సంపదలు మంచితనాన్ని తీసుకురావు. మంచితనం మాత్రం అభిమానాన్ని, దీవెనలను తీసుకువస్తుంది.